అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Y R S garden. నేను ఒక వాటర్ క్యాన్లో కరివేపాకు చెట్టు వేసిందండి. అయితే ఇది పోయిన సంవత్సరం వేసిన, చాలా గుబురుగా చాలా ఫ్రెష్గా వచ్చింది. అయితే ఇప్పుడు ఎండాకాలం కదండి, అయినా చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. ఏమి చీడపీడలు రాకుండా చాలా బాగుంది. అయితే మనం ఇంత గుబురుగా రావాలంటే కొంచెం కిచెన్ వేస్టేజ్ వేసి నేను వేపాకు కూడా వేసినండి. ఎండాకాలం కాబట్టి ఈ విధంగా వేపాకు వేసిన. వేపాకు వేసిన తర్వాత ఈ విధంగా కంపోస్ట్ అవుతుంది కదా. అయిన తర్వాత ఏం చేయాలంటే దీన్ని కొంచెం మనం లైట్గా మట్టి పోసుకోవాలన్నమాట. ఎందుకనంటే మట్టి పోసుకుంటేనే తొందరగా కంపోస్ట్ అయ్యిద్ది. వేపాకు పోసుకొని కొంచెం పైనంగా కొంచెం మట్టి పోసుకుంటే కంపోస్ట్గా మారి అది వేపాకు వేసినాం కాబట్టి చీడపీడలు రాకుండా మనము నివారించవచ్చు అనమాట వేపాకు ద్వారా. ఎందుకంటే కొంతమంది చెట్లకు వేపపిండి కూడా వేస్తారు కదండి, అలాగే వేపాకు కూడా వేసుకోవచ్చు అనమాట. వేపపిండి ఎలాగ పనిచేస్తుందో వేపాకు కూడా అలాగే పనిచేస్తుంది అనమాట. అందుకని చెప్పి నేను ఇలా కరివేపాకు చెట్టు చేసిన. వేపాకు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఎందుకంటే అసలు ఏమి కూడా వాటికి ఏమి పురుగు పట్టకుండా చాలా నీట్గా గుబురుగా ఉందనమాట. ఒకటే చెట్టు ఇది, అయినా కొమ్మలు కొమ్మలు వచ్చి ఇంత పెద్దగా అయింది. చూసిరుగా ఈ నా కరివేపాకు చెట్టు అయితే ఎంత బాగా వచ్చిందో. ఇందులో వాటర్ క్యాన్లో వేసింది అనమాట. ఇది గుబురుగా వచ్చింది, చాలా బాగుంది. ఈ విధంగా మనం మట్టి వేసుకొని వేపాకి కొంచెం కంపోస్ట్గా మట్టిలో మట్టి అదే కంపోస్ట్గా మారుతుంది అనమాట. మారిన తర్వాత మనం ఎప్పుడైతే నీళ్ళు పోస్తామో ఈ కొన్ని వాటర్ పోసుకున్నాం అనుకో మట్టి వేసి చాలా బాగుంటుందండి. వేపాకు వేయడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. చూసిరుగా కరివేపాకు చెట్టు ఎంత గుబురుగా వచ్చిందో, ఎంత గ్రీనర్గా ఉందో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ చాలా thank you అండి.